ఓయ్
ముందరావమ్మ వచ్చేతున్నదమ్మా, వెనకాల దూడమ్మ వచ్చేతున్నదమ్మా.
ఓయ్ ఏ ముందాయమ్మ వచ్చుతున్నాదమ్మా, ఎనగాల దూడమ్మ వచ్చుతున్నాదమ్మ.
ఓ గొల్లవారి బామమ్మ తోలుతున్నదమ్మా, ఎంత సాకన తల్లి గొల్లవారి బామ.
ఏ గొల్లవారి బావమ్మ తోలుతున్నాదమ్మ, ఎంత కాకన తల్లి గొల్లవారి బావ.
ఓ వచ్చేదానున్నది ఆవు.
ఈ ఈ ఆవులు ఏం చేరేట్రా నాయన?
అబ్బబ్బబ్బా, సోడబొత్తులకి చేరికైపోతున్నాయి ఆవులు.
నాయన మంచి ఆవులు పాపం ఎక్కడ ఏమి విడిచిపెట్టవు నాయన.
ఆవుని దోన్నే తోలుతుందటండి.
అవునండి.
సోలాపూర్ సెంటర్లోకి వచ్చి గొల్లవారు బామ అమ్మకాలు పెడుతుంది గోవిందా.
ఆ ఆ గోవిందో గోవింద
గోవింద
గోవింద.
బాబు వినోదు
ఆ
అమ్మాయిలు రమ్మ, ఆవును లైన్ చేయ బాబు, ఎదరికి రా, ఆవును లైన్ చేయి, ఎదరికొచ్చి ఆవును లైన్ చేయ బాబు.
వినోద్ వినోద్ ముందుకు రామ్మా. దమ్మ కడుగు.
లైన్ చేయి బాబు, లైన్ చేయి, నీకు అలవాటే కదా. లైన్ చేయి, లైన్ చేయి, లైన్.
ఆవును లైన్ చేస్తా వచ్చి ఎదరికి తీసుకెళ్ళి ఎదరికి లైన్ చేయి. ఉయ్య ఓయ్ గోవింద
గోవింద
ఏడుగుండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
చిన్న మహామహానాయావరకు నేటి రాజులే లేరా.
ఏ సంగమామ నాయావుడు గోలేటి రాజులే లేరా.
ఓ చిన్న మహమానాయావరకు నేటి అన్నయ్యలు లేరా.
ఏ సంగమామ నాయావుడు గోలేటి అన్నయ్య లేరా.
ఓ చిన్న మహమా నాలుగు కళ్ళ బల్లు నట్టన తీరేక.
సంగమామ నాలుగు కళ్ళ బొల్లు నట్టల కిరీట.
చిన్న మహమా సంటే పిల్లల కమ్మ పాలిచ్చేయావా.
సంగమామ సంటే పిల్లలకమ్మ పాలిచ్చేయావు.
చిన్న మహమా రెండమ్మ నా తల్లి అవో నమతానా.
సంగమామ రెండమ్మ నా తల్లి ఆవో నమతాను.
ఓ చందమామ సోలాపురి నేటి ఓ రాజులారా.
సంగమామ సోలాపురి దేవుడు రాజులారా.
ఓ చందమామ ఇంత చక్కని యాబోయుల మీద లేదు.
సంగమామ ఇంత చక్కని ఆవో ఇలా మీద లేదు.
నా చందమామ రెండమ్మ నా తల్లి అవనమ్ముతాను.
సంగమామ రెండమ్మ నా తల్లి ఆవో నముతాను.
ఓ చందమామ డకారే సన్నాలు డగా పుల్లావు.
సంగమామ డక్కాలే సన్నాలు బేగాబుల్లావు.
ఓ చందమామ పిక్కారే సన్నాలు పిడిగట్లయ్యావు.
సంగమామ పిక్కాలే సన్నాలు పిల్లయ్యావు.
ఓ చందమామ సంటే పిల్లలకమ్మ పాలిచ్చేయావు.
సంగమామ కొమ్ములే సన్నాలు కమలాబుల్లావు.
ఓ చందమామ రెండమ్మ తల్లి అమ్మ చంపుతాను.
రంగమ్మ నా తల్లి ఆవు నమ్ముతాను.
అయ్య బాబు, అయ్య బాబు, బాబు స్వామి గారు ఆవు పడిపోయింది చూడండి. ఆవు
ఆవు చచ్చిపోయింది.
ఆవు
ఆవు చచ్చిపోవడం కాదు బాబు, అంటే వరస సంబరాలు చేస్తున్నాం కదండి, తిరిగి తిరిగి అలిసిపోయింది ఆవు. నీళ్ళు కొట్టండి, నీళ్ళు కొట్టండి.
ఇది ఇది ఇదే లైన్ సంబరాలు ఉందా?
ఇది లైన్ సంబరాలు ఉంది. అయ్య బాబు, అది ఎట్లా ఎట్లేదు ఆవు. నీళ్ళు కొట్టు బాబు, నీళ్ళు కొట్టు. అయ్యో అంటే గత్రావండి, కొంచెం గత్ర చేయకండి. ఓ అయ్యో
ఆవు దాచుకుందమ్మా తలకాయ తోకను.
అయ్యో
ఆవును ఎవరు ఇక్కడ కొనుక్కోరమ్మా? అమ్మా ఆవును ఇక్కడ కొనరు.
అండి, అంటే ఆవు ఏమి చేయట్లేదు కదా, నీరసంగా ఉందనుకుంటున్నారేమో. ఆవుకు బోళ్ళు ఇజ్జులు వచ్చండి.
ఏంటి ఆవుకి ఇజ్జులు వచ్చా?
ఆ
అయితే ఒకసారి ఒకసారి చూపించు.
చూపించమంటారా? అమ్మా గంగోత్రి, ఎదురుకొచ్చిన సభాపురుషులకి ఎదురు చేతులతో నమస్కారం చేతల్లి.
నమస్కారం. అది శబాస్ నాయన.
అద్దండి, ఆవు లైన్లో ఉంది. అమ్మా గంగోత్రి, వెనకాల కూర్చున్న డోలక మాస్టర్ గారు కాల్ తిరిగి పెట్టేస్తుంది ఆవు.
గొడవలేదు.
గోవింద. ఆడపిల్లనమ్మా నేను పిల్ల పిల్లనాని, ఈ ఊరు గ్రామములో తల్లి ఆవు నమ్ముతున్నా.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని ఆవును పోతానే తల్లి దూడను పోతాను.
అమ్మా ఆడపిల్లనమ్మా నేను పిల్ల పిల్లనాని, ఈ ఊరు గ్రామములో తల్లి అమ్మ కాలెట్టేనా.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని ఈ ఊరి గ్రామములో తల్లి ఆవును పోతాను.
అమ్మా డెక్కలేసున్నాలే తల్లి డేగ పల్లవమ్మ,
డెకరేషన్నారే తల్లి డెకబల్లవమ్మ,
అమ్మా నడుములేసున్నాలే తల్లి నాగ పల్లవమ్మ,
నడువురేసన్నారే తల్లి నాగబల్లవమ్మ.
నా సందుడే పదగమ్మ బిందుడే పాలమ్మ, నా గంగ పల్లవమ్మ.
ఆహా ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని ఊరు తల్లి ఆవున పోతాను.
ఆడపిల్లనమ్మా నేను పిల్ల పిల్లనాని, ఏ ఊరు సెంటరలో తల్లి అమ్మ కాలెట్టేనా.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని ఊరి గ్రామములో తల్లి అమ్మనాలు
అమ్మ ఆడపిల్ల నాని తల్లి బాధపడుతున్నారా?
ఆడపిల్ల నానే తల్లి బాధపడుతున్నారా?
ఆడపిల్ల నాని తల్లి బాధపడుతున్నారా?
ఆడపిల్ల నానే తల్లి బాధపడుతున్నారా?
చదువుల
తల్లి సరస్వతి దేవి ఆడది కాదమ్మా, ఆడది కాదమ్మా.
అమ్మా ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని సోలాపుర గ్రామంలో నేను ఆవునమ్ముతాను.
ఆహా. ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాని, ఏ ఊరి గ్రామములో తల్లి అమ్మకానికేనా.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని ఎవరి గ్రామంలో నేను అమ్మగారు.
గోవింద
గోవింద.
జాత ఓ ఓ.
నాయన సోలాపురం సెంటర్లోకి వచ్చి గొల్లవారి బాబమ్మ ఆవు నీతోని అమ్మకాలు పెడుతుందటండి.
ఆ అవును. ఆ అవునండి.
అమ్మకాలు పెడుతుంటే ఈ
ఆ.